కేంద్ర మంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి హైదరాబాద్కు చేరుకున్నారు కిషన్ రెడ్డి. ఇప్పుడు ఆ కార్యక్రమాన్ని లైవ్ ద్వారా చూద్దాం.
కార్యకర్తలు, యువమోర్చా వాళ్ళు దయచేసి కార్లను కూడా సీరియల్ గా పెట్టించేసి ఈ ర్యాలీని కొనసాగించాల్సిందిగా మనవి చేస్తా ఉన్నా. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
కేంద్ర మంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటిసారి హైదరాబాద్కు చేరుకున్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. దీంతో బీజేపీ శ్రేణులు ఘన స్వాగతం పలుకుతున్నాయి. బేగంపేట్ ఎయిర్పోర్ట్ నుంచి బీజేపీ కార్యాలయం వరకు కూడా భారీ ర్యాలీకి ప్లాన్ చేశారు బీజేపీ శ్రేణులు. ప్రస్తుతం ఆ దృశ్యాలు మనం లైవ్ ద్వారా చూస్తూ ఉన్నాం. కొద్దిసేపటి క్రితమే బేగంపేట ఎయిర్పోర్ట్ కు చేరుకున్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఆయనకు ఘన స్వాగతం లభిస్తోంది. ఆ భారీ ర్యాలీగా బీజేపీ కార్యాలయం వరకు కూడా ర్యాలీ సాగుతోంది. ప్రస్తుతం కిషన్ రెడ్డితో పాటు బీజేపీకి చెందిన ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా ఆ ర్యాలీలో కనిపిస్తూ ఉన్నారు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి అజయ్ సిద్ధంగా ఉన్నారు. అజయ్,
ఎస్ బలరాం, కొద్దిసేపటి క్రితమే బేగంపేట ఎయిర్పోర్ట్ కి కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఇద్దరు చేరుకున్నారు. వారికి బీజేపీ శ్రేణులంతా కూడా స్వాగతం పలికారు. మొదటిసారి కేంద్ర మంత్రులుగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత, ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత హైదరాబాద్ కు వస్తుండటంతో వారికి అందరికీ కూడా బీజేపీ శ్రేణులు ఘన స్వాగతం పలుకుతున్నారు. బేగంపేట ఎయిర్పోర్ట్ నుండి బీజేపీ కార్యాలయం వరకు భారీ ర్యాలీని నిర్వహిస్తున్నారు. ఈ ర్యాలీలో మంత్రులను స్వాగతం పలికినటువంటి బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు చూస్తున్నట్లయితే ఈటల రాజేందర్, కొండ విశ్వేశ్వరరెడ్డి, డాక్టర్ లక్ష్మణ్, అదేవిధంగా నగేష్ ఆదిలాబాద్ ఎంపీ వీళ్ళందరూ పాల్గొన్నారు. ఎమ్మెల్యేలు ధన్పాల్ సూర్యనారాయణ, వెంకటరమణారెడ్డి, రాకేష్ రెడ్డి లాంటి ఎమ్మెల్యేలు కూడా పాల్గొన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఒక ఘనమైన స్వాగతాన్ని వారికి పలికినటువంటి పరిస్థితి కనబడుతుంది. మహిళలు హారతులు ఇచ్చడం జరిగింది. అదేవిధంగా డప్పు సప్పుళ్ళు, డోలు నృత్యాలతోటి వారందరికీ కూడా స్వాగతం పలికి ఈ ర్యాలీని బేగంపేట ఎయిర్పోర్ట్ నుండి రసూల్పురా, అదేవిధంగా ప్యారడైజ్ సర్కిల్, అక్కడ నుండి చూసుకున్నట్లయితే వైస్రాయ్ హోటల్, ఆ తర్వాత ముషీరాబాద్ సిగ్నల్ నుండి ఆర్టీసీ క్రాస్ రోడ్, అక్కడ నుండి నారాయణగూడ, నారాయణగూడ నుండి రైట్ తీసుకుని వైఎంసీ నుండి ఓల్డ్ కమిషనరేట్ అబిడ్స్ మీదుగా బీజేపీ కార్యాలయం వరకు ఈ ర్యాలీ సాగనుంది. ఈ ర్యాలీ అనంతరం బీజేపీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభలో వీళ్ళు పాల్గొనబోతున్నారు. కేంద్ర మంత్రులుగా బాధ్యతలు స్వీకరించి మొదటిసారి వచ్చినటువంటి కేంద్ర మంత్రులకు సన్మానం చేయనున్నారు. కేంద్ర మంత్రులతో పాటు బీజేపీలో నుండి గెలిచినటువంటి మరొక ఇద్దరు ఆరుగురు ఎంపీలకు కూడా సన్మానం చేయనున్నారు. ఇద్దరు కేంద్ర మంత్రులు, ఆరుగురు ఎంపీలు. అదేవిధంగా ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచినటువంటి 8 మంది ఎమ్మెల్యేలు కూడా ఈ సన్మాన కార్యక్రమము చేయనున్నారు. అయితే ఈ సన్మానం చేయడం ద్వారా కార్యకర్తల్లోనూ అదేవిధంగా ఎవరైతే పోటీ చేసిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు నూతన ఉత్సాహాన్ని, ఒక ఉత్తేజాన్ని కల్పించాలన్న లక్ష్యంతో తెలంగాణకు సల్యూట్, ఎవరైతే ఓటర్లు ఓట్లేసిరో వాళ్ళందరికీ కూడా తెలంగాణకు సల్యూట్ అనే ఒక కార్యక్రమం ద్వారా ఈ ప్రోగ్రామ్ అయితే నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. ఇక్కడ ఏదైతే బేగంపేట ఈ చుట్టుపక్కల పూర్తిగా కూడా కాషాయమైనటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. వారికి స్వాగతం పలికేందుకు బీజేపీ శ్రేణులు కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకున్నటువంటి పరిస్థితి. వాళ్ళందరినీ కూడా స్వాగతం పలుకుతూ పుష్పగుచ్చాలు ఇస్తూ ముందుకు ర్యాలీ కదులుతున్నటువంటి పరిస్థితి మనకు చూసుకోవచ్చు. ఇటు కిషన్ రెడ్డి కేంద్ర బొగ్గు గనుల శాఖ, బొగ్గు అదేవిధంగా గనుల శాఖ మంత్రిగా కేంద్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. అదేవిధంగా బండి సంజయ్ చూసుకున్నట్లయితే కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ఖచ్చితంగా భవిష్యత్తులో బీజేపీ తెలంగాణలో మరింత పుంజుకునేందుకు ఉపయోగపడే విధంగా ఈ కార్యక్రమాన్ని అయితే ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి మనకు చూసుకోవచ్చు. మూడోసారి కేంద్రంలో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ నెక్స్ట్ తెలంగాణ మీద కన్నేసిందన్న ఒక indication తో ఈ ర్యాలీ ద్వారా ఇచ్చే ప్రయత్నం అయితే బీజేపీ చేస్తుందని చెప్పుకోవచ్చు Balaram.
Okay, right, thank you Ajay.